గుంటూరు గోమతి నగర్లోని జనసేన జిల్లా కార్యాలయంలో పార్టీ సీనియర్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. పార్టీని స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటూ పెద్ద నాయకులను దూషించే సోకాల్ నేతలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గురుకుల కిషోర్, సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ వ్యక్తిగత అజెండాల కోసం మీడియా ద్వారా తప్పుదారి పట్టించే ప్రయత్నాలు సహించబోమని హెచ్చరించారు. పార్టీ ఇచ్చిన అవకాశాలను వాడుకుని ఇప్పుడు అదే పార్టీపై విమర్శలు గుప్పించడం తీవ్ర అన్యాయమన్నారు.
కోసం జనసేనలో చిచ్చులు పెడుతున్నారు. ఈరోజు నామినేటెడ్ పదవులు అయితేమి, రాబోయే ఇన్ఛార్జ్ పదవులు అయితేమి జిల్లా కేంద్రంగా పనిచేయాలి, అక్కడ పనిచేసిన వాళ్ళకే చేస్తామని చెప్పడంలో తప్పు లేదు. మీరు రాసుకోండి, గతంలో పనిచేసి జిల్లా కార్యాలయ కేంద్రానికి రాకుండా ఎవరైతే బయట దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరి పేర్లు కూడా రాసుకోరండి. పేరు పేరున చెప్పాల్సిన అవసరం లేదు. యూనివర్సల్ గా పార్టీ కోసం కష్టపడే వాళ్ళందరూ ఇక్కడే ఉన్నాం. ఎవరైతే సొంత ప్రయోజనాలకి ఇక్కడ రాకుండా చెప్తున్నారో, నేను క్లియర్ గా చెప్తున్నానంటే వేములపాటి అజయ్ గారికి ఇక్కడికి వచ్చి ఏదో పదవి అనుభవించాలి, ఏదో కొత్తగా తీసుకోవాలని అయితే లేదు. స్టేట్ కి ఏపీ టిడ్కో చైర్మన్ గా ఆయన వ్యవహరిస్తున్నారు. దాన్ని వ్యతిరేకించిన వాళ్ళు, ఆయన మీద మాట్లాడిన వాళ్ళు ఎవరైనా కానీ ఈరోజు దానికి ఇదే. నిన్న చూస్తే ఒక మీడియా ఛానల్లో అన్నగారి మీద పెట్టారు, ఆయన ఏదో ఎమ్మెల్యేలకు చేయొద్దన్నారు, అది చేయొద్దన్నారు, ఇది చేయొద్దన్నారని. ఎవరు కూడా గొంతెమ్మ కోరికలు తీర్చలేరు. ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు పనిచేసిన పరిస్థితిని బట్టి వాళ్ళు ఇవ్వాల్సిన పదవులు కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన పనులు కానీ ఇస్తున్నారు. దీన్ని దుష్ప్రచారం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరి పేర్లు కూడా మీరు రాసుకోవడం తెలియజేస్తున్నారు.
క్వశ్చన్కి నా సమాధానం. ఎందుకంటే సోషల్ మీడియాలో ఒక పత్రిక వేసినటువంటి, సాక్షి పేపర్లో వేసినటువంటి ఒక ఆర్టికల్ని, వాళ్ళ సోషల్ మీడియాలో పెట్టినటువంటి ఒక ఆర్టికల్ని జనసేన పార్టీ తరఫున జనసేన పార్టీ చేస్తున్నామని ముసుగులో ఉన్నటువంటి గూడూరు వెంకటేశ్వర్లు అనే వ్యక్తి, వెంకటగిరి కాన్స్టిట్యున్సీ పిఓసిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి దాన్ని ప్రచారం చేశాడు. ఆల్రెడీ అతన్ని పార్టీని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా సోషల్ మీడియా ప్రకారంగా చెప్తున్నాను, సోషల్ మీడియా ప్రకారంగా ప్రతి పోస్ట్ కూడా ఏదైతే ఒక మంచి కార్యక్రమం నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫు నుంచి జరుగుతుందో ఆ టైంలోనే, ఆ ముందు రోజు లేకపోతే అదే టైంలోనూ ఏదో ఒక అసాంఘికమైనటువంటి ఒకటి క్రియేట్ చేయడం, దాన్ని మీడియా పరంగా ప్రచారం చేయడం చాలా జరుగుతుంది. ముఖ్యంగా గూడూరులో జరిగినటువంటి గొడవ ఇద్దరు కార్యకర్తల మధ్య వాళ్ళ మనీ లావాదేవీల గురించి జరిగితే దానికి సంబంధించి దాన్ని కూడా అంటే అక్కడ ఉన్నటువంటి కార్యకర్త ఎవరైతే ఉన్నారో మా చంద్రనీల అనేటువంటి వ్యక్తి, అతని మధ్య జరిగినటువంటి ఒక మనీ లావాదేవీకి సంబంధించిన విషయం అయితే దాన్ని తీసుకొచ్చి కూడా వేములపాడు విజయ్ కుమార్ గారికి అంటగట్టడం జరిగింది. మీరు అడిగిన భూబకాసుడు అనేటటువంటి దాన్ని ప్రచారం చేసింది, ఈ యొక్క మీడియా పరంగా జరిగిన గొడవ జరిగినటువంటి దాన్ని ప్రచారం చేసింది, మరియు ఆత్మకూరులో జరిగినటువంటి గొడవ ఏదైతే ఉందో అది కూడా ఇదే వెంకటేశ్వర్లు, గూడూరు వెంకటేశ్వర్లు అనే వ్యక్తి ప్రచారం చేయడం జరిగింది సోషల్ మీడియా ప్రకారం. దీన్ని దాచిపెట్టుకోవడానికి ఏం లేదు. సోషల్ మీడియా పరంగా సోషల్ మీడియాకి సంబంధించి ఎటువంటి పదవులు అనేది జనసేన పార్టీలు ఇప్పటివరకు.
అందరికీ నమస్కారం. ప్రెస్ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న వ్యక్తులు మా టౌన్ ఇన్ఛార్జి గురుకుల కిషోర్ గారు, అదేవిధంగా రూరల్ ఇన్ఛార్జి చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా అధికార ప్రతినిధి కృష్ణారెడ్డి గారు, మా లీగల్ అడ్వైజర్ శ్రీరామ్ గారు, అదేవిధంగా జమీర్ గారు, జన సైనికులు, వీర మహిళలు అందరూ పాల్గొన్నారు. పార్టీ పెరగడానికి మరియు కొత్త వ్యక్తులు రావడానికి పార్టీ ఎప్పుడు 24x7 లాగా తలుపులు తెరిచే ఉంటాయి. ముఖ్యంగా కూడా పార్టీలో మొదటి నుండి ఉన్నవారిని గౌరవిస్తున్నాం, గౌరవిస్తాం కూడాను. ఇది జనసేన పార్టీ నియమావళి. అదేవిధంగా పార్టీలో బలోపేతం చేయడానికి కొత్త వారు వస్తుంటారు, పాతవారు వస్తుంటారు. వాళ్ళందరినీ కలుపుకొని మనం పార్టీని బలిష్టం చేయడమే మన ధ్యేయం. ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తున్నారు. ముఖ్యంగా కూడా మా నాయకుడు ఒక కోహినూర్ వజ్రం లాంటి వారు. అటు 10 తరాలకి ఇటు 10 తరాలకి వజ్రం, కోహినూర్ వజ్రం ఎలాంటి విలువ అలాంటి నాయకుడు దొరకటం రాష్ట్రానికి, భారతదేశానికి ఒక అదృష్టం. అలాంటి నీతి నిజాయితీ గల నాయకుడి దగ్గర మేమందరం పనిచేస్తున్నామంటే మాకు చాలా ఆనందంగా ఉంది. అలాంటి నాయకుడు దొరికిన దానివల్లే ఈరోజు రాష్ట్రం కానీ భారతదేశం కానీ సస్యశ్యామలంగా ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి మా నాయకుడు పనిచేస్తున్నారు. డోలీ లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నారు.
ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా అందుబాటులో ఉండే విధంగా జనవాణి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో జనవాణి కార్యక్రమంలో బుధవారం, శనివారం నిర్వహిస్తున్నాం. జిల్లాలో ఎలాంటి సమస్య వచ్చినా కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ జనవాణి తరఫున పనిచేస్తున్నాం. మా టిడ్కో చైర్మన్, సెంట్రల్ మీడియా అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో జిల్లాలో పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాం. మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి సారథ్యం మీద అందరం కష్టపడి పనిచేస్తున్నాం. రాబోయే రోజుల్లో పంచాయతీ ఎలక్షన్లు అయితేనేమండి, కార్పొరేషన్ ఎలక్షన్లు అయితేమి దగ్గరగా ఉన్నాయి. వాటికి మనం అందరం కష్టపడి పనిచేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా వాడవాడలో జనసేన పార్టీ కార్యాలయాలను ఏర్పాటు చేసి అందరికీ అందుబాటులో ఉండేటట్టు, ప్రజా సమస్యలు తీర్చిదిద్దేటట్టు మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. ఎవరు వచ్చినా కానీ, కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ జనసేన పార్టీకి వస్తే వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. వాళ్ళని గౌరవిస్తాం కూడా. కొంతమంది ఏదేదో మాట్లాడుతున్నారు, అలాంటి సమస్యలకి మేము చెక్కు పెడుతున్నాం. ముఖ్యంగా కూడా జనసేన పార్టీ జిల్లా ఆఫీసులో ఏది కూడా నీతి నిజాయితీగా పనిచేస్తాం. ఎవరి అడుగుజాడల్లో నడిచే వాళ్ళం కాదు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాం. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం ప్రతి ఒక్కరూ కష్టపడి చేస్తాం, పనిచేస్తాం. మా నాయకుడు ఎంత నిజాయితీగా ఉన్నాడో అదే నిజాయితీలో జన సైనికులు, వీర మహిళలు పనిచేస్తున్నారు, పనిచేస్తాం కూడాను. ఈరోజు ముఖ్యంగా కూడా జిల్లాలో కూటమి ప్రభుత్వం చాలా నభూతం నభూషిత అన్నట్టు పనులు చేస్తున్నారు. సూపర్ 6 అయితే అద్భుతంగా పనిచేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలంతా కూడా మేమందరం కలిసి నాయకుల దగ్గరికి తీసుకెళ్ళి ఏదైనా సమస్య ఉంటే కూడా మేమందరం పోయి వాళ్ళకి పనిచేస్తున్నాం.